హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Harsha Krishna. ఏంటి ఇది చూపిస్తున్నాను అనుకుంటున్నారా? రండి ఒకసారి వెళ్దాం లోపలికి. ఫ్యాన్సీ స్టోర్ అనమాట, మా ఇంటి పక్కనే ఉంటుంది. చూడండి, రాగానే పిల్లలకైతే అట్రాక్షన్గా అయితే పెట్టేసింది. ఏబిసిడీలు అవన్నీ చాట్ పెట్టేసింది. చూడండి ఇక్కడ ఫ్లవర్స్, ఇంకా మొత్తం ఇక్కడైతే లైనింగ్లు, ఫాల్స్, కమ్మలు, చైన్లు మొత్తం అన్నీ ఉంటాయి. ఇంకా నేను అమ్మే వాళ్ళలాగా అంటున్నాను. ఇంక ఇక్కడ చూడండి, ఇంకా మనము చీరకి కుచ్చులు వేస్తాం కదా, చీర కుచ్చులు థ్రెడ్స్ కూడా ఉంటాయి. ఇక్కడైతే చూడండి మోడల్స్ చాలా బాగుంటాయి. ఎక్క దగ్గర అయితే శారీస్ రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతాయి. మంచి మంచి శారీస్ ఉంటాయి. కాటన్ శారీస్ కానీ, డైలీ వేర్ కానీ, ఫ్యాన్సీ కానీ చాలా బాగుంటాయి. ఇంకా ప్రతిదీ అవైలబుల్లోనే ఉంటాయి ఎక్క దగ్గర అయితేను. చూడండి ఒకసారి షాప్ మొత్తం చూపిస్తాను మీకు ఎట్లుంటుందో చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి చీరలు కడతాం కదా, థ్రెడ్స్ అవి కుచ్చెళ్ళు కట్టే థ్రెడ్స్. ఇంక ఇవి వచ్చేసి మిషన్ కుట్టే వాళ్ళ దగ్గర ఉంటాయి కదా, అట్లా నార్మల్ థ్రెడ్స్ అనమాట ఇవి. ఇంకా చూడండి కలర్ కలర్లు అయితే ఉంటాయి. ఇంక ఇక్కడ వచ్చేసి సీసీ కెమెరా అయితే కంపల్సరీగా ఉంటుంది, ఎందుకంటే వస్తూ ఉంటారు కదా జనాలు, కాక చూసుకోవాలి కదా, ఎట్లయినా కొంచెం ఇబ్బంది అనేసి అయితే సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇంక ఈరోజు అయితే పాపం షాపింగ్ పోయి వచ్చింది నా కోసం అనేసి అయితే అన్నీ సర్దుకొని చూపిస్తాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చూడండి, అది జెరాక్స్ మిషన్ కూడా ఉంటుంది ఇక్కడ దగ్గర. ఇంకా అక్కడైతే ఫాల్స్లు అన్నీ ఉంటాయి. అవి ఫాల్స్ ఏమంటే జాకెట్కి వేస్తాం కదా, లేసు, ప్రతిదీ పాండ్స్ పౌడర్లు అన్నీ మొత్తం ప్రతిదీ ఉంటాయి అన్నమాట ఎక్క దగ్గర అయితే. ఇంకా శారీస్ చూడండి మోడల్స్ అయితే వేసుకొచ్చింది, ఈరోజు పోయినట్టుంది షాపింగ్కి. ఇక్కడ వచ్చేసి ఆడవాళ్ళకి ఎన్ని శారీస్ ఉన్నా తక్కువే కదా, నైటీస్ అండి అవి చాలా బాగుంటాయి. <laughs> నైటీస్ కూడా చూడండి మోడల్స్ అయితే చాలా బాగుంటాయి, కానీ ఓపెన్ చేయలేను, ఎందుకంటే ఆ అక్కకి ఇబ్బంది కదా అనేసి అయితే ఓపెన్ చేయలేదు. కింద ఉన్నట్టు మాత్రమే చూపిస్తున్నాను చిన్నపిల్లల డ్రెస్. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవి కూడా అంతే చూడండి. ఇంకా మేము జాకెట్లో కుట్టించుకుంటాం కదా ఆ లేస్లు చాలా ఉన్నాయి. ఇంకా దానిలో వచ్చేసి బ్యాంగిల్స్ అయితే కలర్ఫుల్గా ఉన్నాయి బ్యాంగిల్స్ కూడా, దానిపైన కుందన్ లాగా చాలా బాగున్నాయి. ఇవన్నీ డైలీ వేర్ అనమాట గాజులు. ఇంక ఇక్కడ బాక్సుల్లో ఏంటి అనుకుంటున్నారా, బాక్సుల్లో వచ్చేసి చిన్న చిన్న క్లిప్పులు అవన్నీ చూపిస్తాను మళ్ళీ మీకు ఒకసారి. ఇంకా పైన మొత్తం అన్ని చిన్నపిల్లల డ్రెస్సులు. ఇక్కడ చూడండి డైలీ వేర్ శారీస్ అయితే చాలా బాగుంటాయి. స్మూత్గా ఉందన్నమాట క్లాత్ అయితే. నేనైతే చాలానే తీసుకున్నాను. మాకు ఏం కావాలన్నా అక్క దగ్గరికి వస్తామన్నమాట. ఏదైనా ఫంక్షన్ ఉన్నా చీరలకి ఇక్కడే అక్క దగ్గరికి వచ్చి అయితే తీసుకుంటాము, ఎందుకంటే శారీస్ అట్లనే క్లాత్ కూడా బాగుంటుంది, కొంచెం మనకి రీజనబుల్ ప్రైజే. ఇంక ఇక్కడ చూడండి గాజులు చెప్పాను కదా, గాజులు అయితే ఇట్లున్నాయి మొత్తం చూడండి ఒకసారి. ఇంకా ఇవన్నీ వచ్చేసి అవి ఏమంటారు డైలీ వేర్కి. ఇంక ఇక్కడ వచ్చేసి నెయిల్ పాలిష్లు చిన్న చిన్న ఇవి చూడండి. ఇంకా రింగ్స్ ఇవి వచ్చేసి క్లిబ్బులు అనమాట, ఫ్యాన్సీ క్లిబ్బులు. ఇంకా ఆడవాళ్ళ రాజ్యమే కదా ఇవన్నీ. చిన్న చూడండి, ఇవి చైన్లు అయితే చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్, చాలా బాగున్నాయి. నేనైతే ఒకటి తీసుకున్నాను చూడండి, మీరు కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇంక ఇది వచ్చేసి బిల్ల సైడ్కి వస్తుంది కదా, అట్లాంటి బిల్ల అనమాట. తాలిబొట్టు చైన్ అంటాం కదా, అవి నల్ల పూసలు. ఇవైతే పిల్లలు మామూలుగా యూత్ వేసుకునేటివైతే చూడండి ఎంత బాగున్నాయి. చిన్న పిల్లల కాడ నుంచి వేసుకోవచ్చు, చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా ఏమంత ఎక్కువేమనిపించదు. ఇది చూడండి ఎంత బాగుందోను. ఇది వచ్చేసి చౌకర్ లాగా, ఇది కూడా అంతే చూడండి, ఇది ఒకటి చౌకరు. ఇంకా ఇది వచ్చేసి డైమండ్ లాగా మెరుస్తుంది, కానీ డైమండ్ కాదు అది, నార్మల్దే. ఇంక ఇక్కడ వచ్చేసి నల్ల పూసలు చూడండి బాగున్నాయి ఇవి కూడాను చూడండి. దీనిపైన కూడా లక్ష్మీదేవి, వినాయకుడు అవన్నీ ఉన్నాయన్నమాట, బాగున్నాయి. ఏమంటే ఇంక ఇక్కడ చూడండి రింగ్స్, ఇవి ఏ డ్రెస్సులకి అవి వేసుకోవచ్చు అనమాట. ఇంకా పువ్వుల మధ్య చూడండి ఎంత బాగా టాటాయిస్ చూడండి ఎంత బాగుందో, తాబేలు చూడండి ఒకసారి. ఇంకా ఇక్కడ వచ్చేసి బొట్టు బిళ్ళలు, చిన్న చిన్న ఇయర్ రింగ్స్. ఇంకా మీకు అప్పుడే చెప్పినాను కదా, ఇవైతే కింద లైనింగ్లు అవన్నీ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి దండలు, ఇవి నల్ల పూసలు. ఇవి ఒక మోడల్ అనమాట, చిన్న చిన్న మోడల్ అంటే చిన్న లాకెట్ వచ్చిండేటివి. ఇంక ఇవన్నీ లేస్లే. ఇంకా చూడండి చిన్న పిల్లలకి రక్షిత అట్ల వాళ్ళకైతే పప్పి పిన్నిలాగా. ఇంక ఇక్కడ వచ్చేసి నెయిల్ పాలిష్లు కలర్ కలర్లు. ఇంక ఇవైతే చాలా బాగున్నాయి చీరలు. అక్క దగ్గర ఉండేటివన్నీ ఇవి చూడండి చూపిస్తాను. అక్క దగ్గర మోడల్ మోడల్గా ఉంటాయి అన్నమాట అన్ని చీరలు. ఒకటైతే బ్లౌజ్ అయితే సపరేటు, ఆపోజిట్ వచ్చింటుంది శారీకి. ఇంక ఇక్కడైతే చెట్టు బాగా దగ్గర అయితే చెట్టు పెట్టుకునింది అక్క, మళ్ళీ చెట్టు. ఇంక ఇక్కడైతే చూడండి మేమైతే చీరలు అయితే చూస్తున్నాము. మా అక్క వచ్చేసి నన్ను తీయద్దండి వీడియో అని అయితే అంటుంది. లేదు లేక మేము మళ్ళీ చూసుకుంటాము అనేసి అయితే అన్నాను. ఇంకొకసారి చూడండి చీరలు అయితే ప్రతిదీ బాగుంటాయి. ఆపోజిట్ బ్లౌజెస్ చూడండి, ఫ్యాన్సీ కూడా బాగుంటాయి అన్నమాట అక్క దగ్గర. కుందన్ మనకి ఏ మోడల్ కావాలన్నా ఆ మోడల్ దొరుకుతుంది అక్క దగ్గర అయితేను. రేటు కూడా పర్లేదు. మేము ఏది కావాలన్నా ఖచ్చితంగా అయితే అక్క దగ్గరికి మేము వచ్చేది. ఆడవాళ్ళకి ఎన్ని చీరలున్నా ఒక నైటీ ఉంటే చాలు అంటారు కదా, అట్లా అన్నమాట. ఎన్ని చీరలు ఉన్నా కూడా నైటీల మీదే పోతూ ఉంటుంది. కానీ చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో. నాకైతే మా అమ్మ వచ్చినప్పుడల్లా ఒక చీర అయితే కంపల్సరీగా తీస్తూ ఉంటుంది నాకు. అక్కడ మీకు కుందన్లా కనిపిస్తుంది కదా మెరూన్ రెడ్ కలర్లో, అదైతే మా సాయి తీసుకుంది. ఇదైతే బాగుందనమాట, డైలీ వేర్కైనా కూడా బాగుంటుంది, కొంచెం క్లాత్ సాఫ్ట్గా బాగుందనమాట. ఇంక ఇదైతే డైలీ వేర్కి అయితే బాగుంటుంది. ఇంకా అంటే ఆపోజిట్ వచ్చింటాయి కదా కొత్తగా బాగా అనిపిస్తుంది. కొత్త కొత్త మోడల్స్ అయితే వచ్చినప్పుడల్లా తీసుకుంటాము, ఒకటన్నా తీసుకుంటాము. ఇంక ఇది వచ్చేసి మొన్న మా అక్క అయితే పండగ అయితే తీసుకుంది అనమాట, మా మూడో అక్క. ఇంకా కలర్ కాంబినేషన్ అయితే పింక్ శారీ వచ్చేసి బ్లూ బ్లౌజ్ వచ్చిందనమాట. ఇంకా సాయి కూడా అంతే, దానికి ఆపోజిట్ తీసుకుంది. ఇట్లా చూడండి అక్క అయితే చూపిస్తుంది శారీ మొత్తము ఎట్లుందనేసి. చిన్న కుందన్ లాగా అయితే వచ్చింది. ఇంకా అందులో కలర్స్ ఉన్నాయనేసి అయితే చెప్తుంది అనమాట. ఇంకా మన నచ్చింది తీసుకున్నాంలే అనేసి అయితే అది సెలెక్ట్ చేసుకున్నాము.
చూడండి ఒకసారి. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంక ఇది నా శారీ అనమాట. ఇది వచ్చేసి సాయి శారీ అనమాట. ఒకసారి చూపిస్తాము. ఆపోజిట్ చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ అయితేను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.